Hello friends, welcome back to our channel Indu thoughts. This is me Indu. ఈ రోజు మనమైతే శారీస్కి kuchulu ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మనం ఈ విధంగా బీడ్స్ అయితే తీసుకోవాలండి. beads kuchulu చూపిస్తున్నాను. నార్మల్గా సిల్క్ థ్రెడ్తో అయితే చూస్తాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా. అందుకోసం అయితే ఈ విధంగా డిఫరెంట్గా మనం beads kuchulu అయితే వేసుకుందాము. అందుకోసం ఫస్ట్ నేను ఇక్కడ పర్ల్ అంటే వైట్ కలర్ పర్లు, అదేవిధంగా షుగర్ బీడ్స్ కన్నా ఇంకాస్త పెద్దవండి, టూ ఎంఎం అన్నా కానీ వన్ ఎంఎం అన్నా కానీ గోల్డ్ కలర్ ఈ విధంగా బీడ్స్ అయితే తీసుకున్నాను. ఓన్లీ వీటితో అయితే మనం kuchulu అయితే వేసేసుకోవచ్చు అండి. వన్ అవర్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఈ విధంగా ఒక బీడ్ వేసుకోవాలి. అంటే వన్ ఎంఎం బీడ్ కానీ టూ ఎంఎం బీడ్ కానీ సైజు మీకు ఇష్టం అండి, ఏ సైజు కావాలంటే ఆ సైజులో తీసుకోవచ్చు. ఈ విధంగా గోల్డ్ కలర్ బీడ్ వేసుకోవాలి. ఆ తర్వాత white colour three mm bead అండి, three mm white colour pearl తీసుకున్నాను. ఈ పర్ల్ ఒకటి వేసుకున్న తర్వాత తర్వాత గోల్డ్ కలర్ బీడ్స్ కూడా టూ వేసుకోవాలి. టూ వేసుకున్న తర్వాత మనకు అవి ఏ సై అంటే ఎంత లెంత్లో వస్తున్నాయో చూసుకొని ఆ లెంత్కి అయితే మనం ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలండి. మనం saree ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో మనం థ్రెడ్ తీసుకోవాలి. ఈ విధంగా జస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత రివర్స్లో మళ్ళీ వన్ బీడ్ మాత్రమే, వన్ బీడ్ ఇక హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో రివర్స్ వచ్చేసేయాలి. అంటే మనం టూ బీడ్స్ తీసుకున్నాం కదా, సెకండ్ టైము వైట్ పర్ల్ తర్వాత టూ బీడ్స్ తీసుకున్నాం కదా, ఓన్లీ వన్ బీడ్లో మాత్రమే ఈ విధంగా రివర్స్ వచ్చి ఆ తర్వాత వన్ గోల్డ్ పర్ బీడ్స్, అదేవిధంగా వైట్ కలర్ పర్లు, మళ్ళీ టూ గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకొని సేమ్ ప్రొసీజర్ అండి. ఈ విధంగానే మొత్తం మనకు saree మొత్తం ఈ విధంగా మనం kuchulu వేసుకునే ఈ పళ్ళు అంతా కూడా ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. saree నేను ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. అప్పుడు నార్మల్గా అలానే ప్లెయిన్గా పెట్టేశాను. తర్వాత మనం ఈ విధంగా డిఫరెంట్గా అంటే మనం saree లుక్ చేంజ్ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉన్నామంటే మనకు saree కూడా లుక్ అనేది చేంజ్ అవుతుందండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా పర్ల్తో అయితే kuchulu వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పళ్ళు సైడ్ మొత్తం ఈ విధంగా saree మొత్తం ఈ విధంగా అయితే బీడ్స్ అయితే స్టిచ్ చేసేసాను. మనకు ఇది ఒక lace లాగా కనపడుతుందని మీరు కావాలనుకుంటే saree మొత్తం కూడా మనం ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవచ్చు అండి. lace లాగా ఉంటుంది కదా, చూడటానికి చాలా ఎలిగెంట్గా ఉంటుంది. నార్మల్గా ఏదైనా ఒక క్లాత్ అంటే saree క్లాత్ తీసుకొని దానికి మనం ఈ విధంగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇక తర్వాత ఈ విధంగా మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత రివర్స్లో అండి, అంటే మనం ఫుల్గా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రివర్స్లో ఈ విధంగా టూ బీడ్స్ ఉన్నాయి కదా, గోల్డ్ కలర్ బీడ్స్, ఆ గోల్డ్ కలర్ బీడ్స్లో రివర్స్లో ఆ హోల్ అంటే బ్యాక్ సైడ్ వచ్చిన తర్వాత త్రీ బీడ్స్ తీసుకోవాలి. గోల్డ్ కలర్ బీడ్స్ మనం ముందు యూజ్ చేసాం కదా, సేమ్ అవే సైజ్ బీడ్స్ అండి. త్రీ బీడ్స్ మాత్రమే తీసుకొని ఈ విధంగా పర్లుకు పర్లుకు మిడిల్లో టూ బీడ్స్ వచ్చాయి కదా, ఆ టూ బీడ్స్కి ఈ విధంగా జస్ట్ మనం త్రీ బీడ్స్ తీసుకున్న తర్వాత ఆ టూ బీడ్స్లో నీడిల్ తీసుకొని ఇక అంటే నెక్స్ట్ పర్ల్ దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. ఆ నెక్స్ట్ పర్ల్ దగ్గర కూడా త్రీ బీడ్స్ తీసుకొని ఈ విధంగా ఆ మిడిల్లో ఉన్న టూ బీడ్స్ మిడిల్లో మనం నీడిల్ తీసుకొని ఇక నెక్స్ట్ బీ పర్ల్ దగ్గరికి అయితే ఈ విధంగా తీసుకుంటూ వెళ్ళిపోయాము అంటే మనకు మొత్తం ఫిల్ అయిపోతుంది. ఈ మనకైతే ఫైనల్గా కుచ్చులు అయితే ఈ విధంగా వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thanks for your time.